ఒకవేళ సజీవురాలుగా సంఘంలో ఉంటే ప్రియులారా, ఆ సమయంలోనైనా నువ్వు ఎత్తబడతావని దేవుడు మనకు వాగ్దానం చేస్తా ఉన్నాడు. కాబట్టి మన భక్తి ఎప్పుడూ అన్యాయానికి గురి కాదు. ఈ భక్తిలో మనం ఎప్పుడు కూడా మోసపోం ప్రియులారా. భక్తి చెయ్యకపోతే మోసపోతామేమో, కానీ భక్తి చేస్తే మాత్రం మనం ఎప్పటికీ కూడా మోసపోం. కాబట్టి దేవుని మాటలు నమ్మండి, విశ్వాసం ఉంచండి. ఈ భూమి మీద ప్రియులారా, మన జీవితాలతో ఈ భక్తిని మీరు కంపేర్ చేయండి. లోకం అంటే ఎలా ఉంటుందట మొన్న దైవజనుడు చెప్పాడు ప్రియులారా, కొంత సంతోషం ఉంటుంది, కొంత దుఃఖం ఉంటుంది. అందుకు ఒక మంచి బీపీని గురించి ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్పాడు. మీరు బీపీ తీసినప్పుడు చూడండి, దాని మీద ఎలా ఉంటుంది, ఒక గీత కిందికి ఒక గీత పైకి ఇలా ఉంటుంది. అబ్బాయి ఇది బాగలేదండి, ఈక్వల్గా ఉండాలంటే ఏమన్నాడు, ఇక నువ్వు చచ్చిపోతే ఈక్వల్ అయిపోతుంది. మానవ జీవితంలో కష్ట సుఖాలు అనేవి సహజం. కాబట్టి ఇవన్నీ తాలుకుంటూ తట్టుకుంటూనే మనం భక్తి చేయాలి. అన్నీ బాగుంటే నువ్వు భక్తి చేసేదేంది, నేను చేసేదేంది? బాగలేనప్పుడే మన స్థితిని దేవుడు చూస్తాడు. కష్టాల్లో శ్రమలో ఉన్నప్పుడే ప్రియులారా మరింత పరీక్షకు గురవుతాం మనం. కాబట్టి శ్రమైనా, వేదనైనా, కరువైనా, ఖడ్గమైన, అవమానాలైన, ఘనతైనా, ఏదైనా సరే దేవుని సంగమా, దేవునికి భయపడదాం, దేవునికి ప్రార్థన చేద్దాం. అనుక్షణం మన హృదయంలో ఆయన యొక్క నామస్మరణ చేసి ఆ మహిమ కలిగిన రాకడ కొరకు ఆ జంతువులు, పశువులు, ఆ సృష్టి, భూమి, నేల, పర్వతాలు కనిపెట్టినట్లుగా మనం కూడా కనిపెడుతూ ఈ జీవితాలను ముందుకు తీసుకెళ్దాం. ప్రభు మిమ్మల్ని అందరినీ బహుగా దీవించి తన రాకడలో ఎత్తబడే సంఘంలో మిమ్మల్ని అందరినీ చూడాలని నా హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ ఈ మంచి మాటలు మీ అందరి వినికిడిలో నేను ముగిస్తున్నాను. ఒక్కసారి ప్రియులారా, మనము నోవహు ఓడకు సాదృశ్యమైనటువంటి సంఘంలో ఉన్నామని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ సంఘం, ఆ ఓడలో ఉన్నటువంటి ప్రియులారా, ప్రతి జంతువు ఏ విధంగా సమాధానకరంగా బ్రతికాయో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మీ కోపం, మీ అసూయ, మీ ద్వేషం, ప్రియులారా, మనం ఆడే అబద్ధాలు, మోసాలు ఇంతవరకు మనం ఏం కోటీశ్వరులను చేయలేదు, లక్షాధికారులను చేయలేదు. వాటిని ఆశ్రయించి మనం ఏం క్షేమంగా బ్రతకటం లేదు. ప్రియులారా, ఇకనైనా వాటిని విడిచిపెట్టి ఏది నీతో, ఏది భక్తో, ఏది విశ్వాసమో, ఏది పరిశుద్ధతో పరిశుద్ధ ఆత్మదేవుడు పదే పదే మనకు చెప్తా ఉన్నాడు. ప్రియులారా, మనం వాటి యందు మనం మనసుంచుదాం. దేవుడు ఇదే కదా నిన్ను అడుగుతున్నాను, నీతి, భక్తి, విశ్వాసం ఇదే కదా నేను మిమ్మల్ని అడుగుతున్నాను అని ప్రభు మాట్లాడుతున్నాడు. అవును ప్రభు, నేను నోవహు ఓడలో ఉన్న జంతువులకున్న బుద్ధి నాకు లేకపోవటం ఆశ్చర్యంగా ఉంది. అటువంటి జ్ఞానం నాకెందుకు లేకుండా పోయింది ప్రభువా? ఇంకా నేను సంఘం వెలుపల ఉన్నప్పుడు నా జీవితం, నా అలవాట్లు ఎలా ఉన్నాయో, నా స్వభావం ఎలా ఉందో, సంఘంలో ఉన్నా కూడా నా స్వభావం ఇలా ఉండటం నాకే నా అసహ్యం అనిపిస్తూ ఉంది. ఈరోజు నేను మారుతున్నాను ప్రభువా, ఈరోజు నేను మార్చుకుంటున్నాను. నిజంగా నేను కళ్ళు తెరిస్తే మిమ్మల్ని నేను ఆశ్చర్యపరుస్తాను. నా పొరుగు వారిని కూడా నేను మారిన నా జీవితం నేను ఆశ్చర్యపరుస్తాను. పశ్చాత్తాపముతో పాత స్వభావాన్ని విడిచిపెట్టి దేవుని ఆత్మ సంచరిస్తున్న ఈ స్థలములో నువ్వు నూతన పరచబడు, నువ్వు నూతనంగా సిద్ధపడు. నమ్మదగినటువంటి దేవుడు తన ఆత్మ చేత నిన్ను నింపి బలపరిచి ఓ క్రొత్త జీవితాన్ని నీకు అనుగ్రహించునుగాక. ఒక క్రొత్త మార్గములో నిన్ను నడిపించునుగాక. నిన్ను నూతనమైన వస్త్రముతో అలంకరించి తన మహిమ కొరకు సిద్ధపడే సంఘములో నిన్ను సిద్ధపరచుకొనుగాక. ఇప్పుడు నువ్వు దేవుని పిల్లలు, మీరు దేవుని సంతానమని బైబిల్ సాక్ష్యమిస్తా ఉంది. మీరు దేవుని సంతానమై ఉన్నారు, మీరు దేవుని పిల్లలై ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా దేవుని పిల్లల వలె ఫీల్ అవ్వండి. దయచేసి మీరు ఫీల్ కాండి, మేము దేవుని పిల్లలమని ఫీల్ కాండి. అంతవరకు దేవుని పోలిక మీకు రాదు. మీరు నీచులు కాదు, అపవిత్రులు కాదు, దొంగలు కాదు, అబద్ధికులు కాదు. దేవుడు అలాగే చేయలేదు మనని. తన పిల్లలుగా చేసుకున్నాడు, తన వారసులుగా చేసుకున్నాడు. ప్రశస్తమైన క్రీస్తు రక్తములో నువ్వు కడగబడ్డావు. నీతిమంతుని రక్తం నిన్ను పరిశుద్ధపరిచింది అనే సత్యాన్ని మర్చిపోమాక.